అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మనం ఎప్పుడూ కూడా త్వరగా సింపుల్గా అయిపోయే రెసిపీస్ కోసం చూస్తూ ఉంటాం కదా. ముఖ్యంగా మనం బాగా ఆకలితో ఉన్నప్పుడు లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చాలా ఆకలితో వస్తారు. వాళ్ళకి ఏదో ఒకటి కొత్తగా తినాలి అని ఉంటుంది. ఈరోజు నేను నా వర్షన్లో కొరియన్ స్ట్రీట్ టోస్ట్ చూపించబోతున్నాను. టేస్టే కాదు, ఈ రెసిపీ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఆమ్లెట్కి కావాల్సిన మిశ్రమంని రెడీ చేసుకుందాం. దీనికోసం గిన్నెలోకి 2 కోడిగుడ్లని తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇది పావు టీ స్పూన్ కన్నా తక్కువ తీసుకున్నాను. తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసి చిల్లీ ఫ్లేక్స్ కూడా వేస్తున్నాను. బట్ ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇప్పుడు కూరగాయల్ని వేసుకుందాం. ముందుగా గుప్పెడు సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకోవాలి. తర్వాత గుప్పెడు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, తరిగిన ఉల్లికాడలు వేసుకోవాలి. ఆమ్లెట్కి కావాల్సిన పదార్థాలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి అన్నీ కలిసేటట్టు ఫోర్క్తో బాగా కలుపుకోవాలి. చూడండి, వెజ్జీస్ అన్నీ కూడా కోడిగుడ్డు మిశ్రమంతో బాగా కోట్ అయ్యాయి. మన ఆమ్లెట్ మిశ్రమం రెడీ అయింది. తీసి పక్కన పెట్టుకుందాం. బ్రెడ్ ముక్కలను toast చేసుకోవడానికి ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకుని ఒకవైపు ఇలా ఈవెన్గా బటర్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు తవా వేడైన తర్వాత కొద్దిగా బటర్ వేసుకుని తవా మొత్తం సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ ముక్కకు బటర్ రాయని సైడ్ తవా పైన పెట్టి మీడియం లో ఫ్లేమ్లో toast చేసుకోవాలి. బ్రెడ్ని సిమ్లోనే ఉంచి toast చేసుకోండి, మరి హైలో పెడితే మాడిపోతుంది. ఒకవైపు కాలి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నెమ్మదిగా ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఇటువైపు కూడా మీడియం లో ఫ్లేమ్లో ఉంచి toast చేసుకోండి. బ్రెడ్ మనకి రెండు వైపులా కూడా మంచి క్రిస్పీగా toast అవుతుంది. చూడండి, బ్రెడ్ ఎంత బాగా toast అయిందో, అలానే ఆ క్రిస్పీ టెక్స్చర్ సౌండ్ కూడా వస్తుంది. బ్రెడ్ ముక్కల్ని toast చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా ఆమ్లెట్ వేసుకోవడం స్టార్ట్ చేద్దాం. తవా పెట్టుకుని వేడైన తర్వాత బటర్ని ఇలా తవా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకుని రాసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెతో కోడిగుడ్డు మిశ్రమం వేసి దీన్ని నేను చూపిస్తున్నట్టు ఇట్లా రెక్టాంగిల్ షేప్లో సెట్ చేసుకోవాలి. మీకు ఇలా రెక్టాంగిల్ షేప్లో రాకపోయినా పర్వాలేదు. రెండు ఆమ్లెట్లని ఇలా చిన్నగా వేసుకుని ఒకదానిపైన ఒకటి పెట్టుకోవచ్చు. ఆమ్లెట్ ఒకవైపు కాలిన తర్వాత నెమ్మదిగా ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఈ ఆమ్లెట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచండి.
దీన్ని ఇప్పుడు మధ్యలోకి కట్ చేసుకుని ఒక హాఫ్ పైన చీజ్ స్లైస్ని పెట్టుకోవాలి. చీజ్ మెల్ట్ అవడం కోసం కాసేపు ఆమ్లెట్ పైన చీజ్ని అలానే వదిలేయాలి. తర్వాత ఇంకొక హాఫ్ని దీనిపైన పెట్టుకొని ఆమ్లెట్ని తవా నుంచి తీసుకోవాలి. ఇప్పుడు మనకి toast చేసుకున్న బ్రెడ్ అలానే ఆమ్లెట్ కూడా రెడీగా ఉంది. ఇంకా లేట్ చేయకుండా మన కొరియన్ టోస్ట్ని అసెంబుల్ చేసుకుందాం. దీనికోసం 2 toast చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని ఒక స్లైస్ పైన టొమాటో కెచప్ వేసుకోవాలి. ఇంకో దానికి పైన మయోనైస్ వేస్తున్నాను. ఇప్పుడు చీజ్ ఆమ్లెట్ని ఏదో ఒక స్లైస్ పైన పెట్టుకుని నెమ్మదిగా శాండ్విచ్ని క్లోజ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని సగంగా కట్ చేసి చాలా ఫ్రెష్ అండ్ క్రిస్పీ అయిన కొరియన్ స్ట్రీట్ టోస్ట్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడిగా ఆకలి మీదనప్పుడు ఒక శాండ్విచ్ హ్యాపీగా తినేసేయచ్చు. korean toast బ్రహ్మాండం, ఆ ఫ్లేవర్స్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆమ్లెట్, చీజ్, ఆ సాసెస్తో పాటు ఆహాహా చాలా టేస్టీగా ఉంది. శాండ్విచ్ని చేసిన వెంటనే బాగా వేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ కొరియన్ టోస్ట్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.